హరి ఓం. ఎవరు స్క్రిప్ట్ ఇస్తున్నారో తెలియదు కానీ చిన్న పప్పు నారా లోకేష్, పెద్ద పప్పు రాగుల్. ఇటలీ ప్లాంటర్ ఇండియాలోకి via London bar women Antonio Maino alias Sonia. దా ఆవిడ గారి కొడుకు రాగుల్ పప్పు, వాడు పెద్ద పప్పు. వాడు నిన్న నరేందర్ సరెండర్. మొత్తానికి బ్రహ్మాండమైన ప్రాస కదా, గొప్ప మీమ్. ఎవరిస్తున్నారో స్క్రిప్టులు తెలియదు కానీ మొత్తానికి డైలాగులు మాత్రం పేలుతున్నాయి, పంచులే పంచులు. పబ్లిక్ ఎంజాయ్ చేస్తున్నారులే. కానీ మీరు రాజకీయాలు కాదు మీరు చేయగలిగింది, just political entertainment you are giving. అదే పాలిటిక్స్ అయితే దానిలో కనీసం కొంత కాకపోయినా కొంత అభివృద్ధి చేసి ఇదిగో మేము చేసిన అభివృద్ధి అని చెప్పుకోవడం ఉండేది. మీరు కేవలం ఒకరినొకళ్ళు క్లెయిమ్ చేసుకోవడం తప్పితే you are doing nothing. Okay, we are also watching. చూద్దాం ఏం జరుగుతుందో. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా పుత్రి పుత్రులారా పరిశీలించి చూడండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే support my channel and spread my videos. Thank you for watching.